నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు రాధ. ఒరిస్సాలో పారాదీప్, గోపాలపురం పోర్టులకు దీటుగా మూలపేట, visakhapatnam పోర్టులు అనుసంధానం చేయాలి అని ఎమ్మెల్యే vamsikrishna అసెంబ్లీలో ప్రస్తావించారు. ట్రాన్స్పోర్ట్, లాజిస్టిక్స్ అభివృద్ధిపై ప్రత్యేక కార్యాచరణ చేపట్టాలన్న ఎమ్మెల్యే విశాఖ రాయపూర్ హైవేను త్వరితంగా పూర్తి చేయాలని కోరారు. భవిష్యత్తులో ఉత్తరాంధ్రలో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పోర్టులకు కీలక ప్రధానం వహిస్తాయి అని అసెంబ్లీలో ఎమ్మెల్యే vamsikrishna అభిప్రాయపడ్డారు.
ముఖ్యమంత్రి గారు కాబట్టి ఒక ప్రాంతం అభివృద్ధి జరగాలంటే ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. లాజిస్టిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇవాళ మనకి సుమారు 1000 కిలోమీటర్ల పొడవున తీరం ఉన్నప్పటికీ ఇటు ఒరిస్సా నుంచి వస్తున్న పోటీకి తగినట్టుగా మనం అంతగా డెవలప్ అవ్వలేదు అన్నది నా ఉద్దేశం అధ్యక్ష. ఒకప్పుడు ఒరిస్సాలో ఉన్న పోర్టులు పారాదీప్ పోర్ట్ అయితే 20,000 టన్నులు లోడ్ చేసుకొని 50,000 టన్ను visakhapatnam పోర్టుకు వచ్చి లోడ్ చేసుకునే అధ్యక్ష. ఇవాళ పారాదీప్ పోర్టు 3 లక్షల టన్ను లోడ్ చేస్తూ ఉంటే మనం 2,50,000 టన్ను మాత్రమే లోడ్ చేసే పరిస్థితి ఉంది visakhapatnamలో. దానికి కారణం ఏంటంటే అధ్యక్ష, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్స్ కానీ పోర్ట్లు కానీ అన్నీ కూడా బాగా ఒరిస్సా కూడా డెవలప్ అవడం వలన, మరో పక్క గోపాల్పూర్ పోర్టు కూడా అభివృద్ధి జరగడం వలన మనకు రావాల్సినటువంటి రాయపూరు, ఒరిస్సా నుంచి రావాల్సినటువంటి మేజర్ మినరల్ అయినటువంటి ఐరన్ ఓర్ కానీ కోల్ కానీ మనకు రాకుండా మొత్తం టోటల్గా వాళ్ళ పారాదీప్, గోపాల్పూర్ వెళ్తాం అధ్యక్ష. దానికి కారణం మేజర్గా ట్రాన్స్పోర్టు రేట్లు తగ్గిపోతున్నాయి అధ్యక్ష. సో మనకి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో visakhapatnam port నుంచి రాయపూర్ వరకు ఎక్స్ప్రెస్ హైవే ఒకటి త్వరగా పూర్తయితే చాలా వరకు లాజిస్టిక్స్ రేట్ తగ్గి ఎక్కువగా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. అలాగే లోకల్గా దగ్గర దగ్గర ఇప్పుడు మనం మూలపేట పోర్టు చేస్తున్నారు, ఆ చుట్టుపక్కల కూడా లాజిస్టిక్స్ పార్క్స్ని అభివృద్ధి చేయాలి. ముందు లాజిస్టిక్స్ పార్క్స్ అభివృద్ధి చేస్తేనే ఎవరైనా ఎక్స్పోర్ట్స్ కానీ పెద్ద పెద్ద ఇండస్ట్రీ కానీ వస్తాయి అధ్యక్ష. సో ఆ దిశగా మనం ఆలోచించి ఒరిస్సా నుంచి వస్తున్నటువంటి పోటీకి మనం కూడా అభివృద్ధి అంటే రోడ్స్ కానీ పోర్టులు కానీ డెవలప్ చేయాలి అధ్యక్ష. ఇవాళ visakhapatnam port మొదటి స్థానంలో ఉండేది అధ్యక్ష, ఒక 7 years back number 1 ఈ దేశంలో ఉండేది అధ్యక్ష. ఇవాళ ఫస్ట్ ప్లేస్ కాండ్లా వెళ్ళిపోయింది అధ్యక్ష, రెండో ప్లేస్ వచ్చేసి పారాదీప్ వెళ్ళిపోయింది అధ్యక్ష, మనం ఆరో ప్లేస్కి వెళ్ళిపోయాం అధ్యక్ష. దానికి కారణం ఏంటంటే మన దగ్గర మినరల్ మైన్స్ లేవు అధ్యక్ష. మైన్స్ అన్ని కూడా ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి డిస్టెన్స్ తగ్గడం వల్ల లారీస్ అంటే రేట్లు, ట్రాన్స్పోర్ట్ రేట్లు తగ్గడం వల్ల ఎక్కువగా ఆ పోర్టుల వైపు వెళ్ళిపోతూ ఉన్నారు అధ్యక్ష. ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు కానీ ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళు. సో పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా అన్నీ కూడా ఒరిస్సా వైపు ఎక్కువ వెళ్తా ఉన్నాయి అధ్యక్ష. సో దానికి తగినట్టుగా మన ప్రాంతంలో కూడా లాజిస్టిక్స్ పార్క్స్తో పాటు రోడ్లు కూడా త్వరితగతిన ఏవైతే ఉన్నాయో చేయాలి అధ్యక్ష. అలాగే visakhapatnam పోర్ట్ నుంచి ఏదైతే రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే ఉందో దాన్ని త్వరగా పూర్తి చేస్తే అధ్యక్ష, ఈ ప్రాంతం కూడా రానున్న రోజుల్లో మన పోర్ట్ ఇంకా మళ్ళీ మొదటి స్థానానికి రావాలంటే మాత్రం ఈ లాజిస్టిక్ పార్కులతో పాటు ఏదైతే మూలపేట ఉందో అధ్యక్ష, ఇంకా ఒక రకం చెప్పాలంటే అధ్యక్ష, ఇవాళ మన పోర్టు పొల్యూషన్ ఉంది కాబట్టి visakhapatnam పోర్టు దాన్ని బాగా అభివృద్ధి చేయడానికి అవకాశం లేదు కాబట్టి నాన్ పొల్యూషన్ డస్ట్ లేనటువంటి కార్గోలను ఇక్కడ చేసి డస్ట్ ఉన్నటువంటి కార్గోలన్నీ కూడా మూలపేట వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఒకవేళ ముఖ్యమంత్రి గారు ఆలోచించి ఆ పోర్టు ఈ పోర్టును కూడా అవకాశం ఉంటే రెండుకి టైఅప్ పెడితే మనకి ఇంకా బాగా అభివృద్ధి జరిగే అవకాశం ఉంది అధ్యక్ష. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ పోర్టుకు కాంపిటీషన్ తట్టుకోవాలంటే visakhapatnam పోర్టు రెండు కూడా కలిసి పనిచేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అధ్యక్ష. ఒరిస్సా నుంచి వస్తున్నటువంటి పోటీని తట్టుకోవాలంటే ఖచ్చితంగా ఆ విధంగా ఆలోచించి visakhapatnam పోర్టుకు అనుసంధానంగానే మూలపేట కూడా ఉంటే ఇంకా మంచి మంచి సంస్థలు ఇక్కడికి వస్తాయి అధ్యక్ష. ఈ ప్రాంతం అంతా కూడా ఉత్తరాంధ్రతో పాటు రాష్ట్రం కూడా అభివృద్ధి జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా మంచి ఆలోచన చేయాలని ముఖ్యమంత్రి గారు మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను.